నేను నా ఎనిమి ఎపిసోడ్ 32. అంతకు ముందు రోజే ఆమె వీక్ స్పాట్ ఆమె నడుము అని అర్థం చేసుకున్న ధ్రువ్ అప్పటి వరకు ఆమె అతన్ని ఏడిపించిన దానికి చెల్లుగా ఆమెకి ఆ స్వీట్ పనిష్మెంట్ ఇస్తాడు. ఏమైంది నా బంగారానికి, ఇప్పటి వరకు తెగ అల్లరి చేసింది అంటూ ఆమె చెవికి పెదవులానిస్తూ హస్కీగా చెప్తూ ఆమె వేసుకున్న టాప్ సైడ్ కట్స్ నుంచి చేతులు లోపలికి పోనిచ్చి ఏ అచ్చందనం లేకుండా ఆమె నడుముని అతను తాకుతుంటే ఆమె ఫీలింగ్స్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ కన్నలు ప్లీజ్ అని అంటుంది కష్టంగా. ఆమెకి అలా స్వీట్ టార్చర్ ఇవ్వడం అతనికి నచ్చుతుంటే you're looking so cute అంటూ ఆమె నాభిని చిన్నగా గిచ్చి ఇద్దరి పెదవులు ఒకటిగా కలిపేస్తాడు. ఆ ముద్దులో అతనికి ఆమె మీద ఉన్న ప్రేమ తెలుస్తుంటే ఆ ప్రేమని ఫీల్ అవుతూ అతనికి ఆమె కూడా సహకరిస్తుంది. ఇంతలో కార్ గ్లాస్ మీద ఎవరో వచ్చి కొట్టడంతో ముద్దుకు బ్రేక్ ఇచ్చి ఛ ప్రశాంతంగా నా పెళ్ళంతో రొమాన్స్ కూడా చేయనివ్వరు ఎదవలు అని అనుకుంటాడు. ఏంటి గ్లాస్లోంచి లోపల జరిగేది కనిపించదా అని అనుకోకండి. బయట జరిగేది లోపల వాళ్ళకి కనిపిస్తుంది, కానీ లోపల జరిగేది బయట వాళ్ళకి కనిపించదు. సెక్యూరిటీ అతను వచ్చి విండో మీద కొట్టడంతో ధ్రువబాబు చేస్తున్న పనికి ఆటంకం రావడం వల్ల ఆకాంక్షను సరిగ్గా కూర్చోబెట్టి గ్లాస్ దించుతాడు కిందికి. ఏంటి అని ధ్రువ్ అడిగితే, సార్ ఇక్కడ ఫ్యాన్స్ రద్దీ ఎక్కువ అవుతుంది, సో మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అని ఆ సెక్యూరిటీ అతను చెప్పేసరికి సరే వెళ్దాం పదండి అంటాడు ధ్రువ్. ఆకాంక్ష మాత్రం ఇంకా ధ్రువ్ చేసిన పనికి బాడీలో ఒక రకమైన ఫీలింగ్ పోకుండా ఉంటే విండో నుంచి బయటకు చూస్తూ అలా ఉండిపోతుంది. అలా ఫుల్ సెక్యూరిటీతో ఇంటికి చేరుకుంటారు హీరో హీరోయిన్. ఇంటికి వెళ్ళిన వారి ఇద్దరి తల మీద పెద్ద భారం దిగినట్టు అనిపిస్తుంటే ప్రశాంతంగా అనిపించి ఇద్దరు కాసేపు స్నో డైసీతో ఆడుకొని ఆ రోజుని అలా గడిపేస్తారు. ఫ్యాన్స్ కూడా వాళ్ళని అర్థం చేసుకొని ఎవరి మీద హేట్ చూపించకుండా ఇద్దరికి సపోర్ట్ చేస్తారు. తర్వాత రోజు నుంచి తీరికలేని షూటింగ్స్తో ఇద్దరు బిజీ అయ్యి లోన్లీ టైం గడపడానికి కూడా లేకుండా ఫుల్ స్కెడ్యూల్తో 3 వారాలు గడిపేస్తారు. ఆ తర్వాత శ్రావ్య నరేంద్రల పెళ్లి పనులు మొదలవుతాయి. రాఘవయ్య వరలక్ష్మి షాపింగ్ బాధ్యత అంతా ఆకాంక్ష వాళ్ళ మీద వేయడంతో పెళ్లికి నెల రోజుల ముందు నుంచే షాపింగ్ స్టార్ట్ అయిపోతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్రెస్సులు ఆకాంక్ష స్పెషల్గా డిజైన్ చేపిస్తూ ఉండడంతో ఒకరోజు వాళ్ళిద్దరిని తీసుకెళ్లి మెజర్మెంట్స్ అండ్ వాళ్ళకి ఏ కలర్ సెట్ అవుతుంది అవన్నీ చూసుకోవడానికి వెళ్తారు. బొటీక్కి వెళ్ళిన తర్వాత ఇద్దరికి మ్యాచింగ్గా ఉండేటట్టు కపుల్ డ్రెస్సెస్లా డిజైన్ సెలెక్ట్ చేస్తుంది ఆకాంక్ష.
ఆ డిజైన్ నరేంద్ర శ్రావ్యకి కూడా బాగా నచ్చడంతో వాళ్ళు కూడా వాటిని ఓకే చేస్తారు. ఆ తర్వాత రోజు నగల షాపింగ్కి వెళ్ళి కొన్ని నగలు ఆర్డర్ ఇచ్చి తాలిబొట్టు అలానే సూత్రాలు చేపించడం కోసం వరలక్ష్మి ఉండాలి అనేసి వాటిని పక్కన పెట్టి మిగిలినవన్నీ ఆర్డర్ ఇచ్చొస్తారు. వెడ్డింగ్ ప్లానర్స్ని మాట్లాడుకోవడంతో పెళ్లి మండపం, హల్దీ ఈవెంట్, పెళ్లి కూతురు ఈవెంట్ ఇవన్నీ వాళ్ళే చేస్తారు కాబట్టి ఆ పనులు తగ్గుతాయి వీళ్ళకి. కంటిన్యూ షూట్స్తో తీరిక లేక అలసిపోయిన మన మెయిన్ జంట కొద్ది రోజులు షూటింగ్కి గ్యాప్ ఇచ్చి ఆఫీస్లో చేరుతారు. ఇక 2 వీక్స్ ఆఫీస్ పనులతో బిజీ అయిపోతుంది ఆకాంక్ష. అలానే మ్యూజిక్ వీడియోతో ధ్రువ్ బిజీ అవుతారు. శ్రావ్య పెళ్లి పనుల్లో పడితే మళ్ళీ ఖాళీ ఉండదు అని చెప్పి మిగిలిన 2 వారాలు కూడా ఫుల్గా వర్క్ చేసేసి శ్రావ్య పెళ్లి కోసం ఖాళీ చేసుకుంటారు ఇద్దరు. పెళ్లికి ఇంకో వారమే ఉంది అనగా రాఘవయ్య ఆకాంక్షకి ఫోన్ చేసి వాళ్ళ ఊరు వచ్చేయమంటారు. కానీ అంకుల్, నేను ధ్రువ్ అక్కడుంటే ఇంకేం లేదు, ఊరు జనమంతా మన ఇంటి ముందే ఉంటారు ప్రతిరోజు అని అంటుంది ఆకాంక్ష. అలా ఏం ఉండదులే తల్లి అని రాఘవయ్య అంటే, మీకు అర్థం కావట్లేదు అంకుల్, మేము 2 డేస్ ముందొస్తాము, కానీ అక్కడ పనులన్నీ యథావిధిగా జరిగేలా నేను చూసుకుంటాను అని అంటుంది ఆకాంక్ష. నువ్వు ఇక్కడ లేకపోతే మాకు అసలు కాళ్ళు చేతులు ఆడడం లేదు తల్లి అని రాఘవయ్య అనగానే, అయ్యో అంకుల్ మీరేం భయపడకండి, అంతా హ్యాపీగా జరిగేలా మేము చూసుకుంటాం కదా, మీరు ఆంటీ మీరు నిర్వహించాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించండి చాలు అని ఆకాంక్ష రాఘవయ్యకి ధైర్యం చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు ఎక్కడికి వచ్చిన ధ్రువ్, ఓయ్ ఎవరితో ఇంతసేపటి నుంచి తెగ డిస్కషన్ చేస్తున్నావు అని అడిగితే, రఘు అంకుల్ ఫోన్ చేశారు, మనల్ని ఈ రోజే అక్కడికి వచ్చేయమంటున్నారు, కానీ మనం అక్కడికి వెళ్తే జనాలందరూ అంకుల్ వాళ్ళ ఇంటి చుట్టూనే ఉంటారు అనేసి 2 రోజులు ముందొస్తాను అని చెప్పాను అని అంది ఆకాంక్ష. అది నిజమేలే, ఇప్పటి నుంచి మనం వెళ్తే మళ్ళీ అంకుల్ వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అన్నాడు ధ్రువ్. అంతా సవ్యంగా జరుగుతుందా లేదా అని కొంచెం టెన్షన్ అవుతున్నారు అంకుల్ అని చెప్పింది ఆకాంక్ష. అయ్యేటట్టు మనం చూసుకుందాంలే, టెన్షన్ పడొద్దని చెప్పు అని అన్నాడు ధ్రువ్. నేను కూడా అదే చెప్పాను, ఎంతైనా ఆడపిల్ల పెళ్లి కదా, కొంచెం టెన్షన్ ఉంటుందిలే అని కొంచెం ఫీల్ అవుతుంది ఆకాంక్ష. ఆమె బాధ అర్థమై ఆమెను దగ్గరికి తీసుకుని, నీకు అమ్మా నాన్న అన్నీ నేనే అక్కి, పైపెచ్చు నీకు ఇంతమంది ఫ్యాన్స్ అండ్ ఇంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఇంకా దేనికి బాధపడుతున్నావు నువ్వు అని అడుగుతాడు ధ్రువ్. అలా ఏం లేదులే, కానీ సమ్టైమ్స్ ఎందుకో అమ్మా నాన్న బాగా గుర్తొస్తారు, అలాంటప్పుడు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అని ఆమె బాధతో ఏడుస్తుంటే, ఆమె అంతలా ఏడవడం ఎప్పుడూ చూడని ధ్రువ్కి ఆమె ఏడుస్తుంటే అతని గుండెని ఎవరో మెలిపెట్టినట్టు అనిపించి ఆమెని హగ్ చేసుకొని, బంగారం ఏడవకే, నువ్వు ఏడుస్తుంటే ఇదిగో ఇక్కడ నొప్పి వస్తుంది అని గుండె మీద చేపెట్టుకొని చెప్తాడు. తల పైకెత్తి అతని కళ్ళలోకి చూస్తూ, నీ ఒళ్ళో పడుకోవచ్చా అని ఆర్తిగా అడుగుతుంది ఆకాంక్ష.
నువ్వు నా బంగారాన్వి, పర్మిషన్ అడుగుతావేంటే? నేను మొత్తంగా నీ సొంతం, సో నీ ఇష్టం అంటాడు ధ్రువ్. అతను అలా అనగానే అతని వడిలో పడుకుంటుంది ఆకాంక్ష. అతని వడిలో అలా పడుకోగానే ఆమెకి చాలా భద్రంగా అనిపించి కాసేపటికే ప్రశాంతంగా నిద్రపోతుంది. గత కొన్ని రోజులుగా ఆమె ఆఫీస్ వర్క్తో ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతుందో చూస్తున్న ధ్రువ్కి ఆమె అలా పీస్ఫుల్గా పడుకోవడం హ్యాపీగా అనిపించి చాలాసేపు అలానే ఉండిపోతాడు. ఆమె డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆమెని రెండు చేతులతో ఎత్తుకొని వాళ్ళ బెడ్రూమ్కి తీసుకువెళ్ళి ఆమెను పడుకోబెట్టి ఆమె పక్కనే అతను కూడా నిద్రపోతాడు. మధ్యాహ్నం లంచ్ కూడా చేయకుండా పడుకున్న ఇద్దరు సాయంత్రం ఎప్పటికో మెలకు రావడంతో నిద్రలేచిన ఆకాంక్షకి క్యూట్గా నిద్రపోతున్న ధ్రువుని చూడగానే ముద్దుగా అనిపించి పక్కనే ఉన్న ఆమె ఫోన్ తీసుకొని అతన్ని అలానే ఒక ఫోటో క్లిక్ చేసి దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంది. దాని కింద వస్తున్న కమెంట్స్ని చూస్తుంటే అమ్మాయిలేమో నువ్వు చాలా లక్కీ ఆకాంక్ష, ఇంత హ్యాండ్సమ్ హస్బెండ్ని కొట్టేశావు అని పెడుతుంటే, అబ్బాయిలేమో ధ్రువ్ కంటే నువ్వు ఇంకా క్యూట్గా ఉంటావు అని, అలానే నువ్వు లక్కీ అన్న అమ్మాయిల కమెంట్స్లోకి వెళ్ళి ఏం కాదు ధ్రువే ఇలాంటి మంచి అమ్మాయిని వైఫ్గా పొందినందుకు లక్కీ అని రిప్లైలు వస్తుంటే వాటిని చూసి మురిసిపోతూ ఉంటుంది ఆకాంక్ష. ఇంతలో ఆమె అలికిడికి నిద్రలేచిన ధ్రువ్, ఓయ్ ఏం చేస్తున్నావు, ఎందుకలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నావు అని అడిగితే సెల్ ఫోన్ అతని ముందు పెట్టి చూడు నువ్వే అంటుంది ఆకాంక్ష. ఫోన్ తీసుకుని చూసిన అతనికి ఫ్యాన్స్ పెట్టే క్యూట్ క్యూట్ కమెంట్స్ చూసేసరికి అతను కూడా నవ్వుకొని, నువ్వేనా పోస్ట్ చేసేది, నేను కూడా పోస్ట్ చేస్తాను అని అతను ఫోన్ తీసుకుని ఇద్దరిది కలిపి ఒక సెల్ఫీ తీసి అతను కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాడు ఆ సెల్ఫీని. అతని ఫ్యాన్స్ అందరూ ఆ పోస్ట్ కింద cute couple made for each other, you both are so lucky, ఇంకా లవ్ ఎమోజీలు రావడం చూసి ఇద్దరు హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళని ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేసినందుకు. ఆ తర్వాత ఆకాంక్ష స్నో మరియు డైజీల పిక్స్ కూడా పెట్టడంతో వాటికి కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు ఫ్యాన్స్ అందరూ. తర్వాత ఇద్దరు కలిసి ఇన్స్టాగ్రామ్లో లైవ్కి వెళ్ళి కాసేపు ఫ్యాన్స్ అందరితో కలిపి వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్ తీసుకొని హ్యాపీగా రోజుని ముగిస్తారు. అలా డేస్ పాస్ అయ్యి శ్రావ్య పెళ్లికి ఇంకా 4 రోజులు ఉంది అనంగా ఆ రోజు వరలక్ష్మి వచ్చి తాలిబొట్టుకి సంబంధించిన సూత్రాలు అలానే చైన్ కొనుక్కొని కొండపల్లికి వెళ్తారు. పెళ్లికి వారం ముందే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయిన శ్రావ్య, నరేంద్ర వారితో పాటు ఆనంది, అజయ్ కొండపల్లికి వెళ్ళి అక్కడ రాఘవయ్యకి సహాయకంగా ఉంటారు. ఇంకా పెళ్లి 2 రోజుల్లో అనగా పెళ్లి బట్టలు ఇంకొన్ని సామాన్లు తీసుకొని కొండపల్లికి బయలుదేరుతారు ఆకాంక్ష మరియు ధ్రువ్. వాళ్ళు అక్కడికి వెళ్ళిన రోజు సాయంత్రం హల్దీ ఈవెంట్ అవ్వడంతో అందరూ పసుపు బట్టలతో రెడీ అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రం వైట్ బట్టలు వేసుకొని ఆట పాటలతో పసుపు రాసుకొని నీళ్లు కొట్టుకొని ఆ రోజుకి హల్దీని బాగా ఎంజాయ్ చేస్తారు మన 3 జంటలు పాటు ఆ ఊరి జనం కూడా. ఒక పెద్ద హీరో హీరోయిన్లు అక్కడ ఉండడంతో అందరూ వాళ్ళతో ఫుల్గా ఫోటోలు దిగేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోగా హల్దీ ఈవెంట్లో ఆడి ఆడి బాగా అలసిపోయిన 3 జంటలు నిద్రకి ఉపక్రమిస్తారు. తర్వాతి రోజు శ్రావ్య మరియు నరేంద్రలని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల్ని చేసే ఈవెంట్ అవడంతో అందరూ ఉదయమే నిద్రలేచి ఆ పనుల్లో పడిపోతారు. ఇద్దరూ అక్కడే అవ్వడంతో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఒకేసారి చేయడానికి సిద్ధమవుతారు ఆ ఇంట్లో వాళ్ళు. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయడానికి సమయం అవ్వడంతో ఆకాంక్షని ఆనందిని శ్రావ్యని రెడీ చేసి తీసుకొని రమ్మనడంతో పైన ఉన్న గదిలో నుంచి ముగ్గురు భామలు కిందకి దిగొస్తుంటే రంభ, ఊర్వశి, మేనక స్వర్గం నుంచి దిగి వస్తున్నట్టుగా అనిపిస్తుంది వారిని చూస్తున్న జనాలకి. శ్రావ్య మధ్యలో, ఆమెకి కుడివైపున ఆనంది, ఎడమ వైపున ఆకాంక్ష. శ్రావ్య ఆనియన్ కలర్ మరియు పింక్ కాంబినేషన్ చీరలో బంగారపు నగలతో వాటికి తగ్గ మొహంలో పెళ్లి కూతురు కలతో అందంగా ఉంటే, Anandi Indo western silver colour lehenga వేసుకొని దానికి తగ్గ డైమండ్ జ్యువెలరీ పెట్టుకొని క్యూట్గా ఉంటుంది. ఇక మన బుట్టబొమ్మ ఆకాంక్ష విషయానికి వస్తే నెమలి పింఛన్ రంగు మరియు పర్పుల్ రంగు కాంబినేషన్ చీరలో జడ వేసుకొని దాని చుట్టూ పువ్వులు పెట్టి ముక్కుకి ముక్కెర, రెండు కనుబొమ్మల మధ్యలో చిన్న స్టిక్కర్, దానిపైన కుంకుమ, పాపెట్లో కుంకుమ విత్ కాసుల పేరు, నడుముకి వడ్డానం, చేతికి నిండుగా గాజులు, లైట్ మేకప్తో చూడ్డానికి అప్సరసలా ఉంది ఆకాంక్ష. ఆమెని చూసిన ఎవ్వరికీ ఆమె వైపు నుంచి కళ్ళు పక్కకి వెళ్ళడం లేదు. అంత అందంగా ఉంది మన హీరోయిన్. అప్పుడే నరేంద్రన్ తీసుకొని అక్కడికి వచ్చిన ధ్రువ్ మరియు అజయ్ వారి వారి జంట పక్షుల్ని చూసి ఫ్రీజ్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక నరేంద్ర పరిస్థితి అయితే మన ఊహకు కూడా అందనట్టుంది. ఎప్పుడెప్పుడు ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి అతన్ని సొంతం చేసుకుందామా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు నరేంద్ర. ముగ్గురు భామలు అలా కిందికి దిగి వచ్చి శ్రావ్యని కుర్చీలో కూర్చోబెట్టి ఆ పక్కనే నరేంద్రని కూడా మరో కుర్చీలో కూర్చోబెట్టి ఇద్దరికీ కలిపి ఒకేసారి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తారు అందరూ. పెద్దలందరూ అయిన తర్వాత ఆకాంక్ష శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఆమెకి గంధం రాసి బొట్టు పెట్టి తాంబూలం అందుకుంటుంది. ఆకాంక్ష శ్రావ్య కంటే 1 మంత్ చిన్నదనమాట. సో శ్రావ్యకి ఆకాంక్ష అక్షింతలు వేసి ఆశీర్వదించకూడదనమాట. ఆనంది కూడా అదే విధంగా చేస్తుంది. శ్రావ్య దగ్గర తాంబూలం తీసుకోవడం అయిపోయిన తర్వాత అదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ నరేంద్ర దగ్గరికి వెళ్ళి కూడా తాంబూలం తీసుకుంటారు ఇద్దరు భామలు. అజయ్కి ఆనందిని అలా చూసి ఎప్పుడెప్పుడు ఆమెకి ప్రపోజ్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆనందికి అజయ్ తనని లవ్ చేస్తున్నాడు అని అర్థమైనా కూడా అతను ఆమెకి ప్రపోజ్ చేసే వరకు ఆమె బయటపడకూడదు అని కావాలని అతన్ని ఉడికిస్తూ అతని ముందు తిరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ గమనిస్తున్న ఆకాంక్షకి ఆనంది కూడా అజయ్ని లవ్ చేస్తుంది అని అర్థమయ్యి సాయంత్రం అజయ్తో మాట్లాడాలి అని ఫిక్స్ అవుతుంది ఆకాంక్ష. ఇన్ని రోజులు అజయ్ వాళ్ళ నాన్న చేసిన దానికి అతని మీద ఉన్న కొద్దో గొప్ప కోపం, అతని బిహేవియర్ నచ్చడంతో పూర్తిగా కోపం తొలగిపోతుంది ధ్రువ్కి. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయిపోతారు. ఆ చనువుతోనే ఇద్దరు ఒక దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉండగా ఆనందికి త్వరగా ప్రపోజ్ చేయొచ్చు కదా అని ధ్రువ్ అంటే, అంటే బ్రో ఒకవేళ రిజెక్ట్ చేస్తే అన్న భయం నన్ను వెంటాడుతుంది, అందుకే ధైర్యం చేసి ప్రపోజ్ చేయలేకపోతున్నాను అని అంటాడు అజయ్. నీ బాధ నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు నువ్వు స్టెప్స్ తీసుకోకుండా ఆమెకి దూరం అయితే తట్టుకోలేవు, అందుకే చెప్తున్నాను, ఏదైతే అది అయింది, ముందైతే ప్రపోజ్ చేయి అని ధ్రువ్ అంటాడు. సరే బ్రో, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వన్ ఫైన్ డే ఖచ్చితంగా ఆనందికి ప్రపోజ్ చేస్తాను అని అజయ్ అనేసరికి ఆల్ the best అంటాడు ధ్రువ్. తర్వాత ఇద్దరిని భోజనానికి పిలవడంతో ఇద్దరు లేచి భోజనం చేయడానికి వెళ్తారు. మరి తర్వాత ఏమైందో నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. అంతవరకు వేచి ఉంటారని ఆశిస్తూ సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.